హాయ్ సాములు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని కోరుకుంటున్నాను. అలాగే అయ్యప్పని నేనైతే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మనం ఈరోజు అయితే కొత్త తోటకైతే వచ్చాము. మన కొత్త జామ తోటకి చూస్తున్నారు కదా, మన జామ తోట మంచిగా ఉన్నాయి. మొక్కలు అయితే చాలా చక్కగా ఉన్నాయి, చాలా వేపిగ్గా కూడా ఉన్నాయి. అయితే ఈరోజు మనం ఎందుకంటే ఇక్కడ మనం మొత్తం బట్టలు గట్ట మనం ఎత్తలేదు, వస్తుంది యాసీ కాబట్టి ఆ యాసీకి మనకి వాటర్ కావాలి. వాటరు మనకి స్టోరేజ్ అంటే మనకి అడ్జస్ట్మెంట్ అయితే ఉండాలన్నమాట. మనకి మడిలా కలిస్తే చాలా వాటర్ వేస్ట్ అవుద్ది. అలాగే మనకి ఏంటంటే వాటర్ కూడా ఇప్పుడు వేసవిలో ఉండదు కాబట్టి అందుకని ఈరోజైతే బట్టలు తీస్తున్నాం. ఇగోండి, ఇగో చూసారా బట్టలు నీట్గా బట్టలు అయితే తీస్తున్నాం మొత్తం అంతాను. ఈరోజైతే ఇవంతా బట్టలు అయితే అయిపోతాయి. మా అన్నయ్య స్వామిను మా బావస్వామి అయితే వచ్చారు. ఇగో కుమారేమో అక్కడ, కుమారి మాత ఏమో అక్కడ గడ్డి తీస్తుంది ఆ కాకరపాదుల దగ్గర, చూస్తున్నారా? ఇగో ఈ మాత ఏమో ఇక్కడ గడ్డి తీస్తుంది. హాయ్ చెప్పు మాత. అంతే గడ్డి తీస్తుంది. మేమంతా ఇక్కడే ఉన్నాము. మొత్తం ఆ గడ్డి తీస్తే పారాడడానికి అయితే బాగుంటుంది కాబట్టి మీకు ఎలా చేస్తున్నారు ఏంటనేది అయితే నీట్గా అయితే చూపిస్తాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా దయచేసి చూడండి. ఇది మనది మెయిన్ గట్టు అనమాట. ఈ బట్టి ఈ బట్టి మెయిన్ది ఇలా వెళ్ళిపోతుంది మనకు వాటరు. ఇక్కడ మన పైప్ పడుతుంది ములం చెట్టు దగ్గర వాటర్ పైప్ అన్నది. ఇక ఇలా శానలు ఇలా నీట్గా ఇచ్చేసాము. ఇంకా అటు ముందు వెళ్ళిపోద్ది. ఇదంతా నీకు ఇప్పుడే తవ్వారు ఫ్రెష్గా. అంటే మంచిగా పని అయినప్పుడు చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే నేనైతే చూపించాను. ఇక ఇవన్నీ మగబంతి, ఇవి కూడా మగబంతే. ఇదో టైప్ మగబంతి అన్నమాట. ఇది పూజకి మేము ఎక్కువ శాతం వాడము. ఇవి చూసారా, బంతిలో ఆడ మగ అనుకుని ఉంటుందండి. ఇవి మగబంతి, ఇవి పూజకి అయితే వాడము. ఇగో ఇది ఏమొచ్చేసి ఆడబంతి అంటాము. ఇది బాగుంటాయి, ఇవి పూజకు వాడతాం అన్నమాట. ఇంకో మా అన్నయ్య స్వామి ఏమొచ్చేసి బట్టలు అయితే తీసేస్తున్నారు. అన్నయ్య స్వామి హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంతకుముందు వీడియోలోన ఎక్కువ శాతం మా అన్నయ్య స్వామి మా బావస్వామి ఎక్కువ ఇక్కడ సరిపోద్ది మాకు. హాయ్ చెప్పండి బావస్వామి.
హాయ్ అండి.
చూడండి, మనం ఎంత అంటే పాతకాల పద్ధతిలోనే మనము ఏంటంటే పారలతోని బట్టలు లేపాలి. ఇప్పుడు మిషనరీలు వచ్చినాయి, కానీ నాకు అది నచ్చవు మిషనరీలు. ఇలా బట్టలు తీస్తే మనకు చాలా చాలా సే సేఫ్గా ఉంటుంది. అలాగే మనిషి మల్సింగ్లు అలాంటివి నేను పెద్దగా ఇష్టపట్టుకోను.
మల్చింగ్ చేయాలంటే మనకి బాగానే ఉంటుంది, కాదంటలేదు. కానీ మల్చింగ్ చేస్తే ఫస్ట్లోనే డబ్బులు మనం పెట్టుబడి పెట్టాలి. నాకు అది ఇష్టం లేక ఇగో ఇలాగే పారలతో తీస్తానన్నమాట. కాకపోతే రానున్న కాలంలో మల్చింగ్లకి మనం కూడా చైనా, జపాను ఆ టెక్నాలజీలు వాడాలి. ఎందుకంటే లేబర్ దొరకట్లేదు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మా అన్నయ్య స్వామి, ఇప్పుడు మా బావస్వామి వీళ్ళ తరహాలోనే ఇవన్నీ అవుతున్నాయి. ఇంకా మళ్ళీ వీళ్ళ తర్వాత మళ్ళీ ఇంకా మనకి మనకి ఇలాంటి పని చేసిన వాళ్ళు లేరు. ఇప్పుడు నలభై తర్వాత మనుషులే ఈ పనులు అయితే చేస్తున్నారు. ముప్పై ముప్పై లోపు మనుషులు ఎవరు ఈ పని చేయట్లేదు. ఇలాంటి పనులు చేయాలంటే ముందుకు రావట్లేదు, మనం దొరకట్లేదు. కాబట్టి మనం మిషనరీ మిషనరీకే మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని అనుకుంటున్నాను నేనైతే మాత్రం రానున్న కాలంలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్వాలేదు. మనుషులు దొరకడం దొరకకపోవడమే ఇప్పుడు వ్యవసాయం చేయడం శాపంలాగా ఉంది. చాలా ఇబ్బంది అవుతుంది. అందులోకి ఇలాంటి వర్క్ చేయాలి, చేసే వర్క్ ఇలాంటి వర్కులు చేసే మనుషులు అంటే మాత్రం చాలా తక్కువ దొరుకుతారు అన్నమాట. మంచి నైపుణ్యత ఉండాలి, అలాగే నడుము బెంకం ఉండాలి. నడుము మీద మొత్తం వెయిట్ పడుతుంది అనమాట. చాలా గుండె బలం ఉండాలి ఇలాంటివి చేయాలంటే. మాత ఆ కాకరపాదులు చూసుకోండి. ఇగో అక్కడక్కడ కాకరపాదులు ఉన్నాయి కదా ఇలాంటివి, అవి ఎక్కలాక్కున్నా అలా తీసుకుని వెళ్ళిపో. కాకరకాయలు ఉన్నట్టున్నాయి, మర్చిపోయారా? తీయలేదు, ఉన్నలే లాస్ట్ అలా కొడికి తీసుకుని వెళ్ళి మాతైతే.
మీరేం చేస్తున్నారు స్వామి? అల్ప
చేయకపోతే చేయకపోతే ఉండిపోదు కదా.
తెల్లారి అల్పాహారం కూడా చేయలేదు.
లేలే మరి చేయకపోతే సాయంకాలం కల్లా ఉండిపోతే మళ్ళీ బాధ కదా.
ఉమ్,
అప్పుడు మరి ఇద్దరే ఉన్నారు, వాళ్ళకి కష్టం అయిపోద్ది. అందుకని వాళ్ళ కష్టం రాకుండా మనం కొంచెం ఇప్పటి నుంచే కొంచెం హెల్ప్ చేసామనుకో, వాళ్ళ కష్టం లేకుండా ఇప్పటి నుంచే మనం చేస్తే కొంచెం వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుద్ది అనమాట.
ఆ, అవును, త్వరగా అయిపోద్ది.
నువ్వు మాత్రం ఆ పెద్ద పెద్ద గడికారులు ఇప్పుడు లాగా అలా తీసుకుని వెళ్ళిపోవడం అనుకో, హ్యాపీగా గొంతోడు పట్టేసి భజనకి వెళ్ళడం.
అలాగే. ఉమ్, పాటలు పాట.
నిన్న కొత్తూరు వెళ్ళాము భజన బాగా, అక్కడ అంతా మేమే కర్త కర్మక్రియ.
ఉమ్, ఉమ్.
అబ్బా బాగా గొంతు పట్టేసింది. మాత వాళ్ళకి పత్రి పాసింతే అదే టీ మంచినీళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి, తెచ్చాను బాటిల్.
తెచ్చావా? సరే సరే. తర్వాత నువ్వు పత్రి పాయసం తెచ్చావనుకో వాళ్ళకి, తర్వాత ఏమొచ్చేసి వీళ్ళకి మనం మనం ఈ ఇది గట్టుపోల్చిన తర్వాత అవన్నీ తీసిద్దాం. వాళ్ళు పెద్ద పెద్ద తీయకపోతే పార అడ్డు అడ్డు అయిపోద్ది అనమాట వాళ్ళకి. బాగా సామానాడు ఇటు పదును ఉంటుంది స్వామి, ఇటు దిగువ అని అన్నాడు. మధ్యాహ్నం కల్లా రేపటి కల్లా బాగా అయిపోతాయి. ఒకవేళ మధ్యాహ్నం అయితే అయింది, లేదనంటే రేపటికి చేద్దాం, సరేనా?
అలాగే.
పువ్వులు బాగున్నాయి, సన్నిధానంకి ఇవ్వవు ఏట్లేదు, తీయవు ఏట్లేదు. సూపర్గా ఉన్నాయి పువ్వులు అయితే నిండుగా. శివా ఎంత పెద్ద పువ్వులు బాబే. సరే మాత పని చేయకెళ్ళు, వెళ్ళు వెళ్ళు తరగొచ్చి వెళ్ళి. బావస్వామి ఇక్కడ గట్టిగా ఉన్నట్టు ఉంది కదా, ఈ తొక్కుడు గట్టిగా ఉంది పాపం. కానీ ఇక్కడే మనకు మట్టి కావాలి ఎక్కువ. టీ తెచ్చింది మాత. స్వామి అయ్యప్ప రా, టీ తెచ్చి టీ తాగండి.
నీళ్ళు తాగినా మందు.
నీళ్ళు నీళ్ళు తాగిన మరి మందు వేసినావా? బా రా రా ఇక్కడ కూర్చోండి, రెండు నిమిషాలు కూర్చొని రెస్ట్ చేయండి. అన్ని స్వామి స్వామి రా రా, మళ్ళీ చల్లగా అయిపోయి తాగి ఎందుకు వేస్ట్. కొంచెం రెస్ట్ తీసుకుని చేయండి. ఏంటి ఇప్పుడు ఏంటి ఇది అయిపోలేదు. అక్కడెందుకు మాకు కూర్చొని ఎండలో, ఇక్కడ తెచ్చి నీడలో కూర్చోండి రాని స్వామి. ఏటి నీకు చలి వేస్తుంది స్వామి సార్, మనం పని చేయలేదు కాబట్టి మనకు చలి.
ఏడు శాతం స్వామి అది కాల్చిదిమా?
తొలిలోనే అది ఇచ్చేసి వచ్చింది.
ఏడు చేయాల కూర్చో
తీసేస్తాను అయితే వదిలేరు స్వామి.
వద్దనే ఉండదు కదా.
ఇక్కడ ఆగు, లెవెల్ చేస్తాను. ఇక్కడ గ్లాసులుంచు, ఇక్కడ గ్లాసులుంచు. అదే మనకు పోర్టేబుల్. అన్ని స్వామి తీయమని అన్ని స్వామికి ఇవ్వు, తీస్తారు. శివ అరుణాచలేశ్వర పరమేశ్వర పాహిమాం పాహిమాం. ఆగయ్యప్ప ఆగు.
ఏంటంటే పన్నెండు అయిపోయిందా? పన్నెండు అయిందా? పన్నెండు అయిపోయిందా?
పన్నెండా ఏమో.
ఏ
తాగండి తాగండి తాగండి, నేను తాగను మరి. తాగి మాత నువ్వు కొంచెం.
ఇందాక తాగారు కదా, ఇందాక తాగారు.
అదేలే. ఈ సంవత్సరం చింతకాయలు మాత్రం అసలు ఏంటారు మొత్తం చూడు, మొత్తం పరుపే. ఎంత రేట్ అయిపోద్దో చింతపండు.
డెబ్బై రూపాయలు. డెబ్బై
ఉడతలు ఉడతలు కొరికేస్తాయా లేకపోతే ఏంటి అని స్వామి?
కొడతలే తీపుకుంటే కొడతలా పలుకులు కూడా కొట్టుకేస్తా.
తాగి మాతను తాగి. ఇంకో గ్లాస్ తేవచ్చు కదా, కారిస్తాను తాగుతావు, దాంతో టేస్ట్ కనిపిస్తుంది ఏటే.
చూడండి బయట ఎంత నీట్గా చేస్తున్నారు మా స్వామి. చూడండి ఇది శంఖ పూలు బాగున్నాయి కదా. ఇగోండి మా చెరుకు చూడండి ఎలాగుందో, బాగా చిగులాడుతున్నాయి. అదైతే మొదటిది, ఇది పెద్దది, పొడవైందండి బాగా. ఇగో కంటిన్యూ చేస్తున్నారు మా స్వామి. ఇక్కడ నుంచి తెల్లారి కూడా అల్పారం చేయలేదు. ఇగో కంద కూడా తవ్వేశారు, అడ్లు అడ్డుందని. ఇగోండి ఇగో ఇక్కడ ఉంది కంద కూడా. ఇదండి చామదుంపలు, మొన్న ఉడిసాం కదా స్వామి.
స్వామి
అగో రమేష్ స్వామి కూడా వచ్చేసారు.
ఏమయ్యప్పా?
పంపకి టైం అయింది రారా. పంపకి టైం అయింది రారా.
వచ్చేస్తాను వచ్చేస్తాను.
టైం అయిపోయిందిలే.
మన తోటి స్వామిని వెళ్ళిపోతున్నారు.
వెళ్ళండి స్వామి, లేట్ అయిపోయింది. ఇప్పుడే ఆ తెల్లారు కూడా అల్పారం చేయలేదు, తెల్లారు కూడా అల్పారం చేయలేదు. వెళ్ళండి, అక్కడ ఆపేయండి.
అలాగే శివ అరుణాచలేశ్వర అయ్యప్ప రమేష్ స్వామి
ఆ, ఆ, స్వామి
పద పద. ఈరోజు ఊళ్ళో కదా అల్పాహారం, అది భిక్ష ఊళ్ళోనే కదా. పాప అమ్మకి వెళ్ళిపోదాం. ఆ స్వాములు అక్కడ తవ్వుతున్నారు కదా, సరే చెప్పేసి వెళ్ళిపోతాను రా స్వామి. అది తవ్వండి, టైము ఇప్పుడు ఎంత అయిందో కానీ మొత్తానికి నేను కూడా చూడలేదు.
అంతలే.
నేను పంపకి వెళ్ళిపోతున్నాను, అదే అంటాను వెళ్ళిపోతాను. మీ టైం ఉన్నంత వరకు చేసి వెళ్ళిపోండి, సరేనా? అలాగే దృఢంగా వస్తే ఇక్కడ నుంచి సగం నుంచి బాగా స్వామి బట్టి ఏంటంటే మనకి లోతుకు వస్తే ఇటు పారుతుంది.
పోతుందా అలా చూడు,
బట్టి లోతు రావాలి, కొంచెం వెడల్పు బట్టి లోతు ఇక్కడ నుంచి సగం నుంచి నీరు ఇటు వెళ్ళిపోతుంది అనమాట.
ఒకసారి రా.
లేకపోతే ఇక్కడ నువ్వు వలపోయేసరికి ఏటవుతుందంటే ఆ కొసకి ఇరిసేస్తుంది, నేను చెమటలు పట్టేస్తాను.
దెబ్బ ఈ దెబ్బ దున్నేసి ఇప్పుడే చేసి వచ్చింది.
పోన్లే అయ్యప్ప పోన్లే, ఈసారి అయిపోన్లే ఎలాగో అలాగా. ఇప్పుడే అనేసామంటండి
దీని మీద ఈ పొయ్యిలు గియ్యిలు ఉన్నాయి కానీ ఇవి లేకుండా ఉండాలి.
మన నెక్స్ట్ ఇయర్ చేద్దాం నీట్గా.
ఒక.
సరే అయితే నేను వెళ్ళిపోతాను. ఇగో రమేష్ స్వామి కూడా వచ్చారు పామకి పచ్చామి అయ్యప్ప. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే తవ్వారు అన్నయ్య స్వామిను బావస్వామి. చూడండి పొద్దున్నే మీకు ఎక్కడ చూపించానంటే ఇదిగోండి ఇక్కడ వరకు తవ్వారు. ఇదిగోండి మీకు ఈ బంతి చెట్టు ఎక్కలాగిని చూపించాను కదా, ఇక్కడ వరకు తవ్వారు. నేనేమొచ్చేసి మొత్తం ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మొత్తం టోటల్ సరౌండర్ మొత్తం అక్కడ కొబ్బరి చెట్టు వరకు చేసిన ఎల్బెండ్ మొత్తం నాకు అది సరిపోయింది. కొంచెం నీడలోను కొంచెం బాగుంటుంది, వీళ్ళకి ఎండ తగులుతుంది. మరి నాకు ఎండ తగిలితే రా పొద్దునే కుమారి మాత చెప్పినట్టు నేనేమో వచ్చేసి పొద్దున్న అల్పాహారం చేయలేదు. నేనేమో ఏరియా మీదకి వెళ్ళిపోయాను కొంచెం పని ఉండి, అల్పాహారం చేయలేదు కాబట్టి శివ అయితే అందుకని నేను ఎండలోకి రాలేదు, అలా నీడలో అలా టూకీగా చేసుకున్నాను పని. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్ బాయ్. స్వామియే శరణమయ్యప్ప.